Nagarjuna ను స్టార్గా మార్చిన సినిమా శివ. ఈ చిత్రంతోనే Ram Gopal Varma దర్శకుడిగా పరిచయమయ్యాడు. ఫస్ట్ సినిమాతోనే ఇండస్ట్రీని షేక్ చేశాడు. తర్వాత ఎన్నో సినిమాలు చేసినప్పటికీ శివ మూవీకి ఆయన కెరీర్లోనే ప్రత్యేక స్థానం దక్కింది. ఇక ఈ చిత్రం దాదాపు ముప్పై ఆరేళ్ల తర్వాత రీ రిలీజ్ అవుతోంది. నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు వస్తోంది. ఈ క్రమంలో అల్లు అర్జున్, ప్రభాస్, మహేష్ బాబు తదితర హీరోలు ఆల్ the best చెప్తూ వీడియోలు చేశారు. ఇక తాజాగా చిరంజీవి సైతం ఓ వీడియోను రిలీజ్ చేశారు. శివ సినిమా చూసి నేను పూర్తిగా ఆశ్చర్యపోయాను. అది సినిమా కాదు, ఒక విప్లవం, ఒక ట్రెండ్ సెట్టర్. తెలుగు సినిమాకు కొత్త నిర్వచనం చెప్పడంతో కొత్త ఒరవడికి నాంది పలికిన మూవీ. ఆ సైకిల్ చైన్ సీన్ అయితే ఇప్పటికీ జనాల మనసుల్లో అలాగే నిలిచిపోయింది. నాగార్జున నటనలోని తీవ్రత, శక్తి ఫెంటాస్టిక్. అమలా, రఘువరన్ ఇలా ప్రతి ఒక్కరూ ప్రతి ఫ్రేమ్కి ప్రాణం పోశారు. ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన వ్యక్తి Ram Gopal Varma. ఆయన vision, camera angles, lights, sound presentation ఇలా అన్నీ కొత్తగా వావ్ అనిపించాయి. ఈ యువ దర్శకుడు తెలుగు సినిమా భవిష్యత్ అని అప్పుడే అనుకున్నాను. Hats off Ram Gopal Varma. Telugu cinema ఉన్నంతకాలం శివ చిరంజీవిలా చిరస్మరణీయం. శివ టీంకు ఆల్ the best అని చిరంజీవి అన్నారు. ఇక ఈ వీడియోను RGV ఎక్స్లో షేర్ చేస్తూ చిరంజీవికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనుకోకుండా బాధ పెట్టి ఉంటే క్షమించమని కోరాడు. ఈ ట్వీట్ ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. ఆర్ అయితే RGV Chiranjeevi కాంబినేషన్లో గతంలో వినాలని ఉంది అనే సినిమా ప్లాన్ చేశారు. ఇరవై శాతం షూటింగ్ కూడా పూర్తి చేశారు. కానీ సడన్గా ఆ సినిమాను అటకెక్కించారు. ఆ సమయంలో సంజయ్ దత్ జైలు నుంచి రిలీజ్ అవ్వడం, ఆయనతో సినిమా చేస్తానని చిరు ప్రాజెక్ట్ను వర్మ మధ్యలోనే వదిలేసి వెళ్ళినట్లు ప్రచారం జరిగింది. అలా ఈ సినిమా మధ్యలోనే ఆగిపోయింది. అప్పటి నుంచే చిరు వర్మ మధ్య వైరం మొదలైందని అంటుంటారు. సమయం దొరికినప్పుడల్లా వర్మ కూడా చిరంజీవిపై సెటర్లు వేస్తుంటాడు. అలాంటిది ఇప్పుడు సడన్గా చిరుకు సారీ చెప్పడంతో నేటిజన్లు అవాక్కవుతున్నారు.